లోనాముల మెలకల కమ్మల కంకణ మాటినే అమ్మాటినే బాబా లోనాముల మెలకల కమ్మల కంకణ మాటినే నందు అమ్మాటినే బాలాజీ పొలములో నా పైన బాబు పైన అవురా. ఆహా
కేవలరా
బంగారు ఇట్లా పాపిట్టుకుంటే నా ముక్కులేక ముక్కులేకపోతుంది.
సంవత్సరం వద్దురా నాకు, ఇంకా ఇంకా వద్దు నాకే పెండ్లొద్దు.
ఏందే ఏందే పాప వద్దే వద్దు నీ పళ్ళు నీకు కూడా కాదు నాకు తెలిసిపోతుంది.
ఏమరా ఇంతలా ఉండవురా స్వామి, నువ్వు ఏమి తింటావు ఇంతలా ఉండవు?
ఫీజు తింటారా నీకు అవసరమేమే?
పియా ఎవరిదా? ఏ పాపా రాయలే. ఒరే గాజుల గాజుల చిన్నోడా, మంచి గాజులు తేనాయి చిన్నోడా. ఒరే గాజుల గాజుల చిన్నోడా, మంచి గాజులు తేనాయి చిన్నోడా. చిన్నోడా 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 ఒరే గాజుల గాజుల చిన్నోడా, మంచి గాజులు తేనాయి చిన్నోడా.
పాపా
ఏమండి నీ కళ్ళ చూస్తావంటే ఎంత అందంగా ఉన్నావు పాపా.
మరి నా కళ్ళ చూస్తా ఉంటే ఎలా?
ఆహా ఏ చూడ చక్కని చిన్నదొచ్చింది దీని బోనాల తిరుమలాన్ని. ఆ చింత బోలా చీరగట్టింది దీని బోనాల అదురగా
అయ్యో లే, అయ్యో నాకు రాని, నాకు రాని, నాకు తెలియదు, నాకు మా అమ్మ తచ్చి నాకు తెలీదా, నా చేత కాదక్క.
ఏరా స్వామి? అయ్యో ఏం చేస్తావు?
అయ్యలేదురా అక్క నేను ఇంకా పిల్లోడే నాకు.
ఏం ఎవరుడా?
ఎవరు పాప?
ఏయ్, సొంతంలో చెల్లెలే.
నీ చెల్లెలే కాదురా, నీ చెల్లెలు చూస్తే ఆకాశం నుంచి దిగివచ్చిన అప్సరసే కట్టుంది.
ఇంకేమనుకుంటారు సమయం చూడ, బాగలేదు.
నువ్వేంద్ర ఇట్లుండవా?
ఏం చెల్లెలా?
అబ్బా
నిజమే అన్నయ్య.
సేమ్ ఈయన పందున్నట్టున్నాడు కదా,
లే
ఏ పంది ఎన్నైతే ఎట్లా ఉండేది, ఇట్లా ఉండేది.
ఇట్లా ఉండేది ఇక్కడ కాదా?
ఏమి
ఇవిడా ఆ పాప నిష్పిడేసి బాలంటే నీకేమి అల్లా,
ఏమరే ఏమిస్తావా?
నీకేం కావాలా?
ఏయ్, ఆడబిడ్డ నమ్ముకుంటాము మేమా?
కాదురా, ఆ పాప ఎట్లా పుట్టే నువ్వు ఎట్లా పుడుతురా?
రే, మా యొక్క ముందర పుట్టా, నేను వెనకాల పుడితే.
ఏంటి మీ అక్క?
మా యొక్క ముందర పుట్టా, నేను వెనకాల పుడితే.
ఊళ్ళో నిజమేలేరా, నా సాంబ్రంగా మీ అమ్మ ఈయన అని ముక్కింటుంది, మీ అక్క ముందర ఉంటుంది, నువ్వు వెనకాల పుట్టినావు కదా.
ఏ ఎవరుడా?
ఏళ్ళరా ఇంకెట్లా?
అట్లా కాదా, సంవత్సరం ముందర మా యొక్క, సంవత్సరం వెనక నేను.
అట్లా కదా చెప్పేది. మా యొక్క ముందర పుట్టా నేను వెనక పుట్టి అట్లా మీ అమ్మ నిన్ను ఎట్లా కనరా స్వామి మహాతల్లి, సేమ్ బుల్డేజర్ అన్నట్లుండవు కదా.
ఎట్లా చెల్లెలా?
నిజమేలే అన్నయ్య.
ఒక పట్ట ఒక పట్ట అక్క అంటావు, ఒక పట్ట చెల్లెలి అంటావు.
అప్పయ్యా
అంతే
ఏ వాళ్ళ అమ్మడాల బిడ్డలే నిజమా?
లేదు ముసలేను నా కొడక. ఇక్కడ ఇక్కడ రా బొమ్మడిదే.
బా బామర్దే,
ఇప్పుడా ఇప్పుడు మెక్క నిష్పెట్టేసుకోవాలంటే నీకు ఏం కావాలో చెప్పు.
ఒక ఐదు కేజీలు ఎర్రగడ్డలు ఇచ్చిరా.
ఐదు కేజీలు. అబ్బా ఈయన కొడుకు ఏమంటే రేట్లు సన్న కదా ఇప్పుడు ఎర్రగడ్డలు. ఎవరా సన్న ఎర్రగడ్డల కసవేరగడ్డలరా పాపా ఇస్తాపరా పాపా
ప్రతి వరకు అట్లే కావాలి.
ఏమండి?
నీ కళ చేస్తా ఉంటే ఆహా ఏ సింపుల్ చుట్టు దాన్ని చెవలరగల చిన్నదాన్ని చేతులెక్క పెద్దది ఉంగరాల మెట్టదాన్ని
ఆ ఆహా,
ఏ నటని దండాడదాన్ని కాదు.
నేను దాని కాదు బాబు, పైకి నేను రాను బాబా.
ఏ కాలేజీ టైంలో కన్ను కొట్టి పిలిచినాక నువ్వు రాను పోవని ఇంటి వచ్చి లాగినావురా. ఏ నటని దండాడదాన్ని కాదు బావు.
నేను దాని కాదు బాబు, ఈ లడ్డు నీకు సరికాను బావా.
ఆ పచ్చ మామిడి తోటకాడ మల్లె పూల చెట్ల మల్లె పూల చెయ్యి బట్టి లాగినావురా.
అబ్బా,
నేను నాకు రాదు.
నేను నేర్పిస్తాను.
నేను ఇంకా పిల్లాడా?
అయ్యే నా ఇసిపెట్టండి ఇసిపెట్టండి లేదంటే అప్పయ్యా ఈ ఊర్లో లేరప్పయ్యా.
మా అమ్మ తెచ్చి నాకు తెలియదక్కో. చాలే బయలుదా రాండ్ర మగలేరు రా పెద్దప్పా, నాకు రాదక్క,
ఏంటి స్విచ్ ఆఫ్ అయిప్పుడు జేసీపుకున్నట్లున్నాయి పనులు తప్ప.
మాకు నాకు తెలియదక్క.
నేను నేర్పిస్తాలేరా.
అయితే తీయకో పాపం దొప్పుకుంది తెలరా.
ఆడబిడ్డ వచ్చినప్పుడు అద్దుపతిగా ఉండు.
ఆ పాప నీకేం కల్లా?
సత్య మా అక్క అమ్మ.
మీ అక్క నీకు మెక్క పాప.
అవునరా, మా అక్క
ఆ పాప ఎంత నువ్వెంత ఇట్లున్నావా?
ఎట్లుండా?
అబ్బా సేమ్ తోటమా నిచ్చునున్నట్లు. నాన్న ఇక్కడ
మేము వ్యాయామం చేసి చేసి ఇట్లా పెరిగిండేదే.
వ్యాయామం చేసి అబ్బా మోస్ట్లీ సమిడితో కొట్టినట్లున్నారు మీకు.
ఇన్ని కానీ ఆడబిడ్డ అద్దుపద్దుగా ఉండు, భయం భక్తిగా ఉండాలి నువ్వు.
ఆ పాప వచ్చింది కదా, నాకు తెలుసు కానీ నువ్వేంటికి వచ్చింది అదన్నా.
వచ్చిందిలే. ఏంటికే
నీకేం కావాలి చెప్పు.
మా ఎక్కరా?
అట్లా కాదురా, ఆ పాప బాగుంది, నువ్వు బాగుండవా. అబ్బా ఇన్నాకు వచ్చినాడు వాడేంద్ర అంతలా విన్నాడు, ఏం తింటారా?
ఏ మా ఊరిలో పుట్టినది వాడు.
చక్కా పూస ఏం తింటాడు కదా వాడు. కదా
ఊరెనక రే, ఊరెనక ఉండేది నేను.
ఊరెనక నీకేం కావాలా?
సరే కానీ మాకేమి వద్దురా ఆడపిల్ల.
ఏ ఏమి వద్దు.
ఆహా.
అబ్బా ఏ పాపా,
కుమ్మరి ఆట కాదు.
లే
ఏ మిన్నగారు ఏమి వద్దా నేనరా? లే నీకు పెండ్లయిందా?
నాకు లేదండి, నాకు పెళ్లిలా దేవరాలే.
పెండ్లయింది నీకు పెండ్లు కాకనే అంతంతలా ఎట్లా?
ఏంటివి?
పెండ్లు కాకనే ఇంతింతలా సొమ్ములు నీకు ఎన్న కొడుకు తెచ్చేటా?
ఓ సొమ్ములా? అప్పయ్య, మేము డాన్సులు ఆడి పాటలు పాడి కానుపులు చేసి సంపాదించి తీసుకోండి అప్పయ్య.
డ్యాన్సులు ఆడి పాటలు పాడి
ఇవి ఏమి
పాప ఒక ఆట ఆడి ఒక పాట పాడాలంటే
వెయ్యి ఆరునూరు తీసుకుంటాం.
లే రయ్యం పొగలు నాకు అయ్యేది, రయ్యన్న చెప్పు పొగలన్న చెప్పు వస్తా.
నీకేడబుతుందిరా రీ డ్రామాలు పగులు చూసి నీకేడబ్బి
ఎలా ట్యూషన్లో పాపా వేసుకో.
ఏమి? ఆహా,
ఆహా
నడకలో కొదమ సింగపు అడుగులున్న మొనగాడ, మేనలో పసిడి వెన్నెల మెరుపులున్న చిన్నవాడ, మెరుపులున్న చిన్నవాడ.
అబ్బాలిడా బాబా బాబా బాబా. అవును బాబా,
ఓయ్ నిన్నే రా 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 కౌగిల చేన రా రా దొరా, నీ రంగేలు ప్రాయంబు నీదేనురా. చలిగాలి వేసేను నీ కోసము, నీ తెలిసైగా చేసేను నీ తెలిసైగా చేసేను నా కోసము. ఆటాడవా ఆటాడవా నా మనసందుకో నా మరులందుకో రాయురా నీకు ఎదురేగా.
ఆహా
నిన్ను నన్ను రమ్మన్నవి, నా మదిలోనే రాగాలు తెమ్మన్నవి, రమ్మన్నవి నా మదిలోనే రాగాలు.
ఆహా ఆహా అయ్యన్నాడు
అరే మాట్లాడవా ఆటాడవా
ఆట ఆ, ఇడక్క నాకు రాదు, ఇడక్క నాకు రాలేదే. అయ్యో నా చేత కాదక్క. ఏ ఏం చేసింది కొంగేసుకొని?
ఏం చేస్తే
ఆడదన్నం కద్దుపొత్తులు ఉండాలమ్మా, ఆడదన్నం కద్దుపొత్తులు ఉండాల.
నువ్వు అద్దు పొద్దులు మగనా పట్ట
అద్దుపొత్తులు మగోడు పుష్ప ఇంకేమో తగ్గేది లేదు ఇక్కడ.
తీసుకొని కొట్టుకో, ఇత్తడానికి లేకుండా పోయి.
ఎలా?